గుడ్లు పచ్చిగా తినొచ్చా? ఉడికించి తింటేనే మంచిదా? అదేమిటో చూసేద్దాం రండి. గుడ్లు మంచి పోషక గనులు. ఒక గుడ్డులో ఆరు నుండి ఏడు గ్రాముల ప్రోటీన్, ఐదు గ్రాముల కొవ్వు, vitamin A, vitamin D, B విటమిన్లతో పాటు కంటికి మేలు చేసే కొలిన్, ల్యూటిన్, జాంతిన్ వంటి పోషకాలు ఉంటాయి. గుడ్డులోని కొవ్వు ప్రధానంగా పచ్చసొనలో ఉంటుంది. అందుకే కొందరు తెల్ల సొన మాత్రమే తింటుంటారు. అయితే గుడ్డులోని కొవ్వు చాలా వరకు అన్సాచురేటెడ్ రకాలకు చెందిందే. ఇలాంటి రకం కొవ్వులు ఆరోగ్యానికి మేలు చేస్తాయని భావిస్తారు. కొందరికి గుడ్లు పడకపోవచ్చు. వీటిని తింటే అలర్జీ రావచ్చు. సుమారు రెండు పర్సెంట్ మంది పిల్లల్లో గుడ్డు అలర్జీ కనిపిస్తుంటుంది. కానీ వీరిలో సగం మంది ఐదేళ్లు వచ్చేసరికి గుడ్డును తట్టుకునే సామర్థ్యం సంతరించుకుంటారు. పదహారేళ్లు వచ్చేసరికి డెబ్బై శాతం మంది తట్టుకుంటారు. గుడ్లలోని ఓవల్బుమిన్, ఓవో ట్రాన్స్ఫెరిన్, లైసోజోమ్ వంటి ప్రోటీన్లు పడకపోవటం వల్ల అలర్జీ తలెత్తుతుంటుంది. అప్పుడు దద్దు, వాపు, దగ్గు, ఆయాసం వంటి లక్షణాలు కనిపిస్తుంటాయి. కొందరు పిల్లల్లో గుడ్లను తిన్న నలభై ఎనిమిది గంటల తర్వాత విరోచనాలు, వాంతి, కడుపు నొప్పి వంటివి వస్తుంటాయి. ఇవి గుడ్డును తట్టుకోలేకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులే కానీ అలర్జీ కాదు. పిల్లల్లో రోగ నిరోధక శక్తి పరిపక్వం అయ్యాక, అంటే దాదాపు ఏడాది వయసులో గుడ్డును తినటం అలవాటు చేస్తే అలర్జీ తలెత్తకుండా చేయొచ్చు. గుడ్లను ఉడికించి తింటే తేలికగా జీర్ణమవుతాయి. కొందరు పచ్చిగుడ్లను తింటే బలమని భావిస్తుంటారు. ఒకవేళ వాటిల్లో సాల్మోనెల్లా బ్యాక్టీరియా ఉన్నట్లయితే ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. దీంతో తీవ్రమైన కడుపు నొప్పి, విరోచనాలు, తీవ్ర జ్వరం రావచ్చు. అందువల్ల గుడ్లను ఉడికించి తింటే అట్టుగా వేసుకుని తినటమే శ్రేయస్కరం. Thank you.